కార్మిక సమస్యల పోరాట యోధుడు, అన్ని వర్గాల ప్రజలకు అండగా అన్నగా నిలబడే నాయకుడు శాసన మండలి సభ్యులు లేళ్ళ అప్పిరెడ్డి జన్మదిన వేడుకలు సోమవారం ఘనంగా జరిగాయి. బృందావన్ గార్డెన్స్ లోని అప్పిరెడ్డి కార్యాలయంలో ఆయన అభిమానులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. మహిళలకు చీరలు, విభిన్న ప్రతిభావంతులకి దుస్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు మాట్లాడుతూ ఎంత ఎదిగినా ఒదిగి ఉంటూ అనేక మంది నాయకులను అప్పిరెడ్డి తయారు చేశారని కొనియాడారు. పార్టీ నాయకులు లాల్పురం రాము, నూనె ఉమామహేశ్వర్ రెడ్డి, పానుగంటి చైతన్య, సురేంద్ర, గనిక ఝాన్సీ, బూసి రాజలత, రోషన్ ఆచారి తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
Guntur జిల్లా అంతా కూడా అప్పిరెడ్డి గారికి పుట్టినరోజు సందర్భంగా నీరాజనాలు పడుతున్నారు. కానీ పార్టీలో అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా అప్పిరెడ్డి గారి మనస్తత్వం పేద పీడిత ప్రజలకి, వర్గాలకి న్యాయం చేయాలి, మేలు చేయాలనే ఉద్దేశంతో ఆయన జీవితం కొనసాగిస్తున్నాడు. దానికి అనుగుణంగానే ఆయనకు సంబంధించినటువంటి ఫాలోయర్స్ మొత్తం కూడా Guntur సిటీలో కూడా అన్ని డివిజన్లో ప్రోగ్రామ్స్ పెడుతూ మరి చీరల పంపిణీ కానివ్వండి, బియ్యం పంపిణీ కానివ్వండి, బుక్స్ పంపిణీ కానివ్వండి, ఏదైనా సరే ప్రజలకు ఉపయోగపడే విధంగా ఇలా కార్యక్రమాలు అప్పిరెడ్డి గారి ఫాలోయర్స్ చేయటం చాలా సంతోషం దక్క విషయం. మరి అప్పిరెడ్డి గారి విషయానికి వస్తే ఏదో తాత్కాలికమే, ఎప్పుడు కూడా ప్రజలకు మేలు చేసే వ్యక్తి. ఆయన వల్ల చాలామందికి మేలు జరుగుతుంది. ఆయన పార్టీ అధికారంలో ఉన్నంత కాలం కూడా దారిని పోయే వాళ్ళు ఎవరైనా సరే పార్టీ ఆఫీస్కి వస్తే ఆయన సేవ చేశాడు, ప్రజా సమస్యలు పరిష్కరించాడు.
శాసనమండలి సభ్యులు లేళ్ళ అప్పిరెడ్డి గారి జన్మదిన వేడుకలు పురస్కరించుకొని Guntur నగరంలోనే కాదు యావత్తు రాష్ట్రంలో కూడా అన్ని చోట్ల కూడా అంగరంగ వైభవంగా ఈరోజు వేడుకలు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితులు. ఈరోజు Guntur నగరంలో ఎస్సీసెల్ అధ్యక్షులు సురేంద్ర గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
ఈరోజు అప్పిరెడ్డి గారు తన కార్యకర్తలకు, తన నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడూ అండగా నిలిచి, కార్యకర్తకు అండగా వస్తే ఈ Guntur నగరంలో నేనున్నాను అని చెప్పని కష్టకాలంలో నిలబడే నాయకుడు ఎవడైనా ఉన్నారు అని అంటే అది కేవలం అప్పిరెడ్డి గారు మాత్రమే అని చెప్పని. ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా అనేక ఇబ్బందులు గురి చేసినప్పటికి కూడా, కార్యకర్తలకు కూడా అనేక ఇబ్బందులు, స్వతహాగా వారికి కూడా అనేక ఇబ్బందులు గురి చేసినప్పటికి కూడా, అనేక కేసులు పెట్టినప్పటికి కూడా ఎక్కడా చెక్కు చెదరని ధైర్యంతో ముందుకు సాగుతూ ఈరోజు కార్యకర్తలకు కూడా వారితో పాటు అండగా ఉంటూ వారి యొక్క సంక్షేమాలు, వారి యొక్క ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకుంటూ ఈరోజు ముందుకు సాగుతూ కార్యకర్తలకు అండగా నిలిచినటువంటి నాయకుడు Guntur నగరంలో ఎవరు ఉన్నారంటే అది లేళ్ళ అప్పిరెడ్డి. కాబట్టి అలాంటి నాయకుడు కూడా ఈరోజు దేవుడు, ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పని, మరియు ఉన్నతమైన శిఖరాలకు కూడా వారు ఎదిగి అనేక మందికి కూడా ఎప్పుడు వారి యొక్క అండదండలు అందించాలని చెప్పని కూడా ప్రత్యేకంగా కోరుకుంటున్నాను.
అప్పిరెడ్డి గారు. మరి అప్పిరెడ్డి అన్నతో ఉన్న జనాంగం, మేము జనము మాకు ఎంత అంటే అన్న పుట్టినరోజు అంటే మాకు ఒకేసారి దివాళీ, దసరా, రంజాన్, క్రిస్మస్ వచ్చిన పండగలతో సమానంగా మేమందరము ఏ భేదము లేకుండా, ఏ కులము, ఏ మతము, ఏ వర్గము భేదం లేకుండా అందరం కలిసి సంబరాలు చేసుకునే పండగ ఈరోజు మా అన్న పుట్టినరోజు. మరి అన్న ప్రజానాయకులు పుట్టినరోజు అనగానే దేశ విదేశాలు వెళ్ళి వాళ్ళ కుటుంబాలతో సంబరాలు చేసుకుంటారు. కానీ మా లేళ్ళ అప్పిరెడ్డి అన్న ఆయన పుట్టినరోజు నాడు భగవంతుని సన్నిధిలో కూర్చుంటాడు. ఆయన పుట్టినరోజుకి సంబంధించిన ఆయన అభిమానులందరూ ఎవరైతే అవసరంలో ఉన్నారో పేదవాళ్ళకి మరి వస్త్రదానము, ఆహారము, మరి బట్టల పంపిణీ, వికలాంగులకి కావలసిన సహాయము, ధననిధి మేమందరము ఎంతో ఇష్టంగా జరుపుకుంటాం.